హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఆఖరి శ్రావణ శుక్రవారం యొక్క వీడియో అండి. నేను పూజ ఎలా చేశాను, అభిషేకాలు చేశానండి. విశేషంగా ఈరోజు అయితే స్వామి అమ్మవారిని అయితే కొత్తగా పెట్టుకుంటున్నాను అన్నమాట. కొత్త విగ్రహాలు పెట్టినప్పుడు నేను ఎలా అయితే పూజ చేసుకుని వాటిని అయితే ప్రతిష్ఠించుకుంటాను అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. ఎక్కడా వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మరి ముందుగా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందైతే ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో ముందైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. బెల్ సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు, ఎప్పుడు ఆన్లో పెట్టుకోండి. మరి ఇప్పుడైతే పూజ కోసం అయితే ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి నేను. ఫస్ట్ అయితే ముందు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అంటే నేను ఏమేమి వేసానంటే జీడిపప్పు, కిస్మిస్, అవేంటంటే పుచ్చగింజ గింజలు అన్నమాట. అవి వేస్తానండి నేను. అవి బాగుంటాయి, స్వీట్లోకి అయితే చాలా బాగుంటాయి. ఎక్కువగా మేము వాడతాం డ్రై ఫ్రూట్స్. అందుకని నేను ఈరోజు ఉన్నాయి కదా అనేసి నేను ప్రసాదంలో వేసానండి. తర్వాత రవ్వని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వను కూడా నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే గ్లాసు రవ్వకి అయితే 2 గ్లాసులున్నర పంచదార అయితే పడుతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అయితే 2.5 వేసుకోండి, స్వీట్ తక్కువ తినే వాళ్ళు అయితే 2 గ్లాసులు వేసుకోండి, సరిపోతుంది. అలాగే రెండు వేయించిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. గ్లాసుడు రవ్వకి అయితే 3 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలండి. మనకి బాగా కంటెస్టీ బాగా వస్తుందన్నమాట, లూజ్గా వస్తుంది, గట్టిగా రాకుండా. అలాగే ఇక్కడ మీకు చూపించాను కదండి, నేను ఫుడ్ కలర్ అయితే వాడలేదండి. ఫుడ్ కలర్ అయితే వాడనండి ప్రసాదాలకి. కుంకుమ పువ్వు అయితే వాడతాను. మా వారైతే కాశ్మీర్ నుంచి తెప్పించారండి. కాశ్మీర్లో వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు, అక్కడి నుంచి అయితే తెప్పించారు కుంకుమ పువ్వు ప్యాకెట్ అనేది. అదైతే వేసాను అన్నమాట. కుంకుమ పువ్వు అయితే వేసానండి ప్రసాదంలోని. తర్వాత మనకి డ్రై అయిపోయిందండి, కుక్ అయిపోయింది. తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకున్నాను. అలాగే పైన కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఆవు నెయ్యే వాడతానండి ఆ ప్రసాదాలకి, ఆవు నెయ్యే వాడాలి మనం, ఆవు నెయ్యే శ్రేష్టం. అవి వేసిన తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకోవాలండి ప్రసాదాల్లో. పచ్చకర్పూరం వేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం అంతా ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకుంటే బాగుంటుందని. మరీ టైట్ చేయకూడదు. ఆరే కొద్దీ అది ఏమవుతుందంటే ఇంకా డ్రై అయిపోతుంది అన్నమాట. మనం ఆ లూజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి.
తర్వాత ప్రసాదం రెడీ చేసేసుకున్న తర్వాత పూజ గదికైతే వచ్చానండి. ఇంకా పూజ గది అయితే మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. డీప్ క్లీనింగ్ లాగా మొత్తం తీసేసి క్లీనింగ్ అయితే చేసుకున్నాను. తడిబట్ట పెట్టేశాను. తడిబట్ట పెట్టేటప్పుడు వాటర్లో కొంచెంగా పసుపు అలాగే జవ్వాది పౌడరు వేస్తానండి నేను. వేసి మనం తడిబట్ట పెట్టుకుంటే మంచి సువాసన అయితే వస్తుంది. జవ్వాది అంటే అమ్మవారికి ఇష్టం కదండి, దుర్గమ్మ తల్లికి ఇష్టం కదా. నేను జవ్వాది ఎక్కువ వాడుతూ ఉంటాను. నేను జవ్వాది పౌడర్ అంతా నేను తిరుపతిలోనే తీసుకుంటానండి. అక్కడి నుంచే పెద్ద బాక్స్ అయితే తీసేసుకుంటాను. మళ్ళీ వెళ్ళేంత వరకు కూడా నాకు జవ్వాది పౌడర్ అయితే సరిపోతుందండి. మొత్తం లోపలంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఆ రోజే నేను గడప కూడా క్లీన్ చేసుకున్నానండి. అంటే నాకు నైట్ టైం సరిపోలేదు. నైట్ చాలా పనులు చేసుకున్నాను. పంచామృతాలకు అన్నీ రెడీ చేసుకునేటప్పటికి నైట్ 11 అయిపోయింది. ఇంకా బొట్లు అవి పెట్టుకోలేదన్నమాట.
పెట్టిన తర్వాతే నేనైతే పూజ అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను.
ఇంకా మార్నింగే లేచి నేను పిల్లలకి క్యారేజీలు అవి పెట్టానండి. ఇంకా నేను అంటే పంతులు గారు కూడా చెప్పారు, మనకి టైం వచ్చేసి మంచి టైము 10:37కు ఉంది అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే అనేసి ఇంకా పర్వాలేదే మనకి టైం సరిపోతుందనే ఉద్దేశంతో ఇంకా నేను స్లోగా అయితే నా ప్రిపరేషన్ అంతా పక్కాగా మొత్తం చేసుకున్నానండి. అంటే నేను కొత్త విగ్రహాలను అయితే నేను ఇంట్లో ప్రతిష్ఠించుకునేటప్పుడు ఇలా అయితే నేను చేసుకుంటానండి. నేను అది ఎలా చేస్తాననేది మాత్రం ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఎక్కడా వీడియోనైతే స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే నేను ఏం చేశాననేది మీకు అర్థం కాదండి. తర్వాత మళ్ళీ నన్ను అడుగుతారు. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా వీడియోనైతే చూడండి. నేను ఎప్పుడూ విగ్రహాన్ని తీసుకున్నా, ఏదన్నా స్వామివారిని ఇంటికి తెచ్చుకున్నా నేను ఇలా అయితే పూజ చేసుకుంటానండి. ఫస్ట్ ఆయన పంచామృతాలతో అభిషేకం చేసుకుని నేను శుద్ధి చేసుకున్నాను అన్నమాట. స్వామివారిని అయితే ప్రతిష్ఠించుకుంటానండి. ఆ ప్రతిష్ఠించుకునేటప్పుడు నేను పంతులు గారిని కనుక్కుంటాను, మనకి ఏ రోజు మంచిది, ఏ టైం మంచిది అనేసి అడుగుతాను. మన sravanmasam అన్ని రోజులు మంచివి అని అన్నారు, కానీ నాకు శ్రావణ మాసంలో అసలు కుదరలేదండి. అందుకే ఆఖరి శుక్రవారం అయితే నాకు కుదిరిందన్నమాట. ఇంకా కుదిరిన వెంటనే ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఆ రోజే ఇంకా స్టార్ట్ చేసేసానండి. నైట్కి నైటే ఇంకా మొత్తం అంతా ప్రిపరేషన్ అంతా నేను స్టార్ట్ చేసేసుకున్నాను. నేను ఇంకా మార్నింగ్ లేచి ఎలాగా పిల్లలకి క్యారేజీ పెట్టాలి కాబట్టి ఇంకా నా పని అంతా చేసేసుకున్న తర్వాత ఇంకా తాయితీగా అయితే ఇంకా ఇలాగా గడపను పూజించుకుని ప్రసాదాలు రెడీ చేసుకుని స్వామివారికి అయితే నేను సిద్ధం చేసేసుకున్నానండి. ఇదిగోండి ఇట్లా స్వామివారిని మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం డీప్ క్లీన్లా చేసేసుకుని దొడ్లో కొన్ని పువ్వులు పోస్తే వాటిని కూడా తెచ్చుకున్నాను. ఇలా పంచామృతాలకు కూడా రెడీ చేసుకున్నానండి. నేను స్వామివారికి ఎలా పూజ చేశాను అనేది మాత్రం నేను చెప్పనండి. ఇక్కడ నేను అభిషేకం చేసేటప్పుడైతే రుద్ర నమ్మకం చమకం పెట్టానండి. ఆ స్తోత్రాలతో అభిషేకం చేశాను. మీకు వీడియో కూడా అలాగే వస్తుందండి, ఆలకించండి. నేను అభిషేకం చేసే ముందైతే శంకుచక్రాలను అలాగే కామాక్షి దీపం అయితే వెలిగించుకున్నానండి. ముందు ఒక దీపమన్నా ఉండాలి అన్న చెప్పే ఉద్దేశంతో ఏకహారతితోటి నేను ఇలాగా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఏకహారతిని అగరవత్తితో వెలిగించి ఇంకా ఏకహారతితోటి దీపాలన్నీ వెలిగించానండి. ఇంకా నేను మరి ఇప్పుడైతే అభిషేకం అయితే చేయించుకునే ముందు మనం ముందు తెచ్చుకున్న విగ్రహాలన్నిటినీ ముందు శుద్ధ జలంతో శుద్ధి చేసుకోవాలండి, మంచినీటితోటి. శుద్ధి చేసుకున్న తర్వాత అప్పుడు స్వామి అమ్మవార్లందరినీ మనం ఇలాగా ఒక ప్లేట్లో సిద్ధం చేసుకోవాలండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం జ్యోతిం పరబ్రహ్మం సర్వతామోహరం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమోస్తుతే.
నేనైతే కొని తెచ్చుకున్నవైతే శివపరివారు తెచ్చుకున్నాను. అలాగే మన షిరిడి పండరీపురం వెళ్ళాను కదండి. వెళ్ళినప్పుడు బాబా గారిని అలాగే పాండురంగని విగ్రహం కూడా తీసుకున్నాను. అలాగే నాకు
గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే శివాం గిరిత్రతాం కురు మాహిగుంసే పురుషం జగత్ శివేన వచసా త్వా గిరిశాచ్ఛావదామసి యథా నః సర్వవిద్యగదయక్ష్మగుం సుమ.
రెండు కళ్ళు సరిపోలేదండి నాకు. ఇలాగా స్వామి అమ్మవార్లందరినీ ఒక్కసారిగా ఆ పంచామృతాలతో అలా అభిషేకం చేస్తుంటే నాకు నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి. చాలా సంతోషం అనిపించింది. నా చేత ఆ స్వామి అమ్మవార్లు ఇంత సేవ చేయించుకుంటున్నారా అన్న అనిపించిందండి నాకు. ఆహా, ఏమి సేవా భాగ్యం అని నాకు మనసు నిండా అనిపించిందండి. రుద్రనమక చమకాలతో నేను చేశాను. కాకపోతే ఆ కాపీరైట్ క్లెయిమ్ వస్తుందని చెప్పేసి కొంచెంగానే పెట్టాను. మిగతాదంతా మ్యూజిక్ యాడ్ చేసి అండ్ వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా నేను మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామి అమ్మవార్లు. చక్కగా ఆసనం మీద కూర్చొని చక్కగా నా చేత అలా అభిషేకం చేయించుకుంటున్నారు. మరి మీకు ఎలా అనిపించింది ఈ అభిషేకాన్ని తిలకిస్తుంటే మీకు ఎలా అనిపించిందో అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ చేయండి. అభిషేకం పూర్తి అయిన తర్వాత అండి ఇలా ధూపం సమర్పించుకున్నాను. ధూపం అంటే చాలా ఇష్టం కదండి. ఇలా ధూపం అయితే సమర్పించుకున్నాను. తర్వాత స్వామి అమ్మవార్లకి దీపాన్ని చూపించాను. తర్వాత పువ్వులు కూడా సమర్పించి ఇంకా కర్పూర హారతితో అయితే అభిషేకాన్ని అయితే ముగించానండి. పంచహారతి అనేది చివరన ఇచ్చానండి. మొత్తం అలంకరణ అంతా అయిపోయిన తర్వాత పంచహారతి, కర్పూర హారతి చివరన ఇచ్చి స్వామి అమ్మవారిని పూజించుకున్నానండి. ఈ ఆఖరి శుక్రవారం నాకైతే ఇలాగా చేసుకునే అదృష్టాన్ని అయితే నాకు కలిగింది.
వెంటనే మీకు కూడా చూపించాలి అన్న ఉద్దేశంతో నేను చాలా కష్టపడ్డానండి. ఒక్కదాన్నే వీడియో తీసుకుంటూ చాలా కష్టం అనిపించిందండి. కష్టమైనా సరే మీకు చూపించాలి అన్న ఉద్దేశంతో ఈ అభిషేకాన్ని అయితే చాలా స్లోగా చేశానండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను చేసిన ఈ చిన్ని ప్రయత్నం మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ వస్తుంది. బెల్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ కూడా మీకు చూపిస్తుందండి, మర్చిపోవద్దు. అలాగే నేను ఒక చిన్న కథ కూడా చెప్తానండి లాస్ట్న మీకు. ఎక్కడ స్కిప్ చేయొద్దు, కథ చాలా బాగుంటుంది, ఆలకించండి. మరి పంచామృతాలతో అయితే abhishekam అయితే ఇలా చేసుకున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది. అందరికీ ఇలాగా పంచామృతాలతో రుద్రనమక చమకాలతో ఇలా abhishekam అయితే చేసుకున్నాను. ఇంకా విషయం చెప్పే ముందు మీకు ఒక చిన్న కథ అయితే చెప్తానండి. కథ చెప్పిన తర్వాత అసలు విషయం అయితే చెప్తాను మీకు. ఒక మహారాజు ఉండేవాడంటండి. ఆ మహారాజుతో పాటు ఒక కుమ్మరి కూడా ఉండేవాడంటండి. కుమ్మరి అంటే తెలుసు కదా మీకు, మట్టి కుండలు అవి తయారు చేస్తాడు కదా, ఆ కుమ్మరి అండి. ఇద్దరు అమ్మవారి ఆరాధకులు అంటండి. చాలా అమ్మవారిని ఎంతో నిష్టగా పూజ చేసేవారంట. మహారాజు తన ఉన్నవాడు కదండి, ఆయన అమ్మవారిని బంగారు పుష్పాలతోటి ఆయన పూజ చేసేవాడంటండి. రోజు ఆయన్ని బంగారు పుష్పాలతోటి అమ్మవారిని పూజించేవాడంటండి. కానీ ఈ మట్టి కుండలు తయారు చేసే ఈ కుమ్మరి ఏం చేశాడంటే, అమ్మవారికి మామూలు పుష్పాలు సమర్పించడానికి కూడా ఆయన దగ్గర స్తోమత ఉండేది కాదంటండి. అంత కట్టిక పేదరికంలో ఉండేవాడంటండి. ఆయన అప్పుడు ఏం చేశాడంటే, కుండలు తయారు చేస్తారు కదండి చేతులతోటి, ఆ చేతులకు అంటిన మట్టితోటి పువ్వుల కింద తయారు చేసి ఆ పక్కన పెట్టేవాడంటండి భక్తితోటి. ఆ పక్కన పెట్టిన ఆ పువ్వుల్ని ఆ అమ్మవారు, గుడిలో ఉన్న అమ్మవారు తన పాదాల దగ్గరికి చేర్చుకునేదంటండి ఆ పువ్వుల్ని. మహారాజు చూశాడంటండి, ఈ బంగారు పుష్పాలతో పాటు ఈ మట్టి పువ్వులు ఉన్నాయి, ఎవరు వేసారు, ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పి విచారించగా తెలిసింది ఏంటంటే, ఒక కుమ్మరి తన భక్తితోటి అమ్మవారికి ఇలా మట్టి పువ్వులను సమర్పించాడు అని తెలిసిందంటండి. అప్పుడు ఆయన అనుకున్నాడంటండి, ఆహా, మనం సమర్పించేది ఆర్భాటంగా ఉందా అనేది కాదు, మన మనసు నిండుగా మనసు పరిపూర్ణంగా ఉండి మనసారా అమ్మని మనసులో నిలుపుకుని మనం పూజ చేసుకుంటే అమ్మ మట్టి పువ్వులను కూడా స్వీకరిస్తుందన్న విషయం గ్రహించాడంటండి. మీకు ఈ కథ ఎందుకు చెప్పాను అనేది మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుందండి. మనం ఇప్పుడున్న యూట్యూబ్ జనరేషన్ ఉంది కదండి, యూట్యూబ్లో మనం చాలా వీడియోలు అయితే చూస్తున్నాము. నేను ఇప్పుడు ఎవరిని విమర్శించి మాట్లాడటం లేదండి, నాకు చెప్పాలనిపించింది మీకు చెప్తున్నాను. నేను యూట్యూబ్లో మనం చాలా వీడియోస్ చూస్తున్నాము. ఎంతో ఆర్భాటంగాను ఎన్నో వెండి విగ్రహాలు, బంగారు విగ్రహాలు, బంగారు పువ్వులు, వెండి పువ్వులు ఇవన్నీ సమర్పించుకుంటున్నారు. కానీ లేని వాళ్ళు అనుకుంటారు కదండి, మేము అయ్యో వీటితోనే పూజ చేస్తేనేమో వాళ్ళు బాగుంటున్నారు, మనం బాగుండటం లేదు అని అనుకుంటారు కదండి. వాళ్ళ కోసం అయితే నేను ఈ కథ చెప్తున్నానండి. మనం ఏ విధంగా మనకి అమ్మవారికి ఎంత ఆర్భాటంగా మనం సమర్పించామన్నది మాత్రం అయితే ముఖ్యం కాదండి. మనం మనస్ఫూర్తిగా మట్టి పువ్వును కూడా ఆవిడ దగ్గర పెడితే ఆమె స్వీకరిస్తుందండి. ఆవిడ అంత దయగల తల్లి అండి, అంత కరుణాసాగరి అండి ఆ అమ్మ. మన మనసే చూస్తుంది కానండి, మనం ఏ విధంగా పూజ చేసామన్నది మాత్రం చూడదండి. అంతెందుకండి, నేనే ఒక చిన్న టీవీ ర్యాక్లో దేవుడి పటాలు పెట్టుకున్న పూజ చేసిన దాన్నండి నేను. ఈ స్థితికి నన్ను తల్లి నన్ను నడిపించుకొచ్చింది అని అంటే ఆ తల్లి నాపై చూపించిన కరుణానే నేను అనుకుంటాను. నేను ఎవ్వరూ కూడా అలా అసలు ఎప్పుడు అనుకోవద్దు. ఈ బంగారపు విగ్రహాలే పెట్టాలి, ఈ వెండి విగ్రహాలే పెట్టాలి, ఈ పంచలో విగ్రహమే పెట్టాలి అనే లేదండి. విగ్రహం అనేది అమ్మ రూపం మాత్రమే అండి. రూపం, ఆ విగ్రహం రూపంలో అమ్మని చూసుకోవడం మాత్రమేనండి. ఆ అమ్మ సర్వాంతర్యామి అండి. సర్వం ఆ అమ్మే ఉందండి. మనం పూజించే గడపలోనూ ఆ అమ్మే ఉంది, మనం పూజించే చెట్టులోనూ ఆ అమ్మే ఉంది, పుట్టలోనూ ఆ అమ్మే ఉందండి. ఈ విగ్రహంలోనే ఉంది అని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు. ఒక చిన్న పటం పెట్టుకుని మనస్ఫూర్తిగా పువ్వులు సమర్పించి ఒక పట్టిక బెల్లం పెట్టి తల్లి అని కన్నీటి బొట్టు ఒక్కొక్కటి కార్చి ఆ తల్లిని పూజిస్తే చాలండి, ఆ తల్లి స్వీకరిస్తుంది. మీ అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను నేను. ఎవరికైనా తప్పుగా అనిపిస్తే మాత్రం ఏమనుకోవద్దు, క్షమించండి. నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నానండి, పంచహారతి ఇచ్చి. ఇన్నాళ్ళకి నా కోరిక నెరవేరిందండి. స్వామి అమ్మవారిని ఇలా పెట్టుకుని పూజ చేసుకోవాలన్న నా కోరిక అయితే ఇన్నాళ్ళకి నెరవేరిందండి. నాది ఇప్పటిది మొన్నటిది కోరిక కాదండి ఇది. గత 12 ఏళ్ళు మట్టి ఇలా పెట్టుకోవాలన్న కోరిక ఇప్పటికి నెరవేరింది. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అమ్మవారు సాక్షాత్తు స్వామి అమ్మవార్లే నా ఇంట్లో కూర్చున్నారండి.
మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నేను చెప్పిన కథ కూడా మీకు ఎలా అనిపించింది? ఈ కథ అయితే నాకు మా నాన్నమ్మ చెప్పిందండి. మా నాన్నమ్మ నాకు చాలా కథలు చెప్పింది, మీకు కూడా షేర్ చేస్తాను. అప్పుడప్పుడు ఏదైనా చిన్న కథలు కూడా చెప్తా ఉంటాను. మరి మా ఛానల్ని అయితే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఇదండి నా పూజా వీడియో, నా abhishekam, నా కొత్త స్వామి అమ్మవార్లు. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి వీడియోతోటి, ఒక మంచి కథతో కూడా మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్.